హాయ్, అల్లు అర్జున్కి అయితే ముందస్తు బెయిల్ అయితే హైకోర్టు తీర్పిచ్చిందండి. ఎందుకంటే ఆ, తెలిసిందే కదా, ఒక యువతి చావు కారణమయ్యారని వాళ్ళైతే పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే గట్టిగా వాదించుకుంటూ వచ్చారు ఆయన. కానీ ఎట్టకేలకైతే బెయిల్ లాస్ట్ మినిట్లో అయితే అల్లు అర్జున్కి అయితే బెయిల్ ఇచ్చారు. ఎందుకంటే చంచల్గూడ జైల్లో కూడా ఆయన ఇప్పుడే వెళ్ళడం చూసాం లోపలికి. ఆల్రెడీ ఆయనకి ఇంకా అక్కడ చూసిన ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేస్తారు. ఆల్మోస్ట్ బెయిల్ రాదనుకున్న సిచ్యువేషన్లో లాస్ట్ మినిట్లో బెయిల్ అయితే వచ్చింది. అలానే అక్కడ ఉన్న జడ్జి గారు ఏం చెప్పారంటే, ఏదైతే ఉందో ఆయన ఒకవేళ పెద్ద యాక్టర్ అయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఆయనకంటూ ఒక ప్రవేశ ప్రైవేటు సంబంధించి ఒక లైఫ్ ఉంటుంది. దానికి సంబంధించి ఆయన అక్కడ రావచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అలాంటప్పుడు మనమే ఏదైతే ఉంటుందో సెక్యూరిటీ మనమే చేకూర్చాల్సి ఉంటుంది తప్ప అతని మీద ప్రైవేటు లైఫ్ని ఎంజాయ్ చేయొద్దని చెప్పే హక్కు మనకు లేదని అయితే అక్కడున్న జడ్జిమెంట్ అయితే రావడం చూసాం మనమైతే. ఆ, ఇదైతే కొంచెం మంచి విషయమే. ఎందుకంటే పొద్దున్నుంచి చాలా హడావుడిగా జరుగుతున్న సమయంలో ఇప్పుడు అల్లు అర్జున్కి బెయిల్ రావడం అనేది చాలా ఊరట కలిగించింది. ఆ, చూసాం, పొద్దున్న గాంధీ హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించారు. అలానే నాంపల్లి కోర్టులో పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. ఆ నుంచి చంచల్గూడ జైలుకి ఆయన ఆల్రెడీ వెళ్ళిపోవడం చూసాం. అలానే ఆయన మామగారు చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడ రావడం చూసాం. ఓవరాల్ అన్ని పరిణామాలు జరిగిన తర్వాత ఇప్పుడైతే ఆ, ఒక పక్కన నాలుగు గంటలకైతే హైకోర్టులో ఏదైతే వాళ్ళ క్వాష్ పిటిషన్ సంబంధించి వాదనలు అయితే జరుగుతూ ఉన్నాయి. క్వాష్ జరిగిద్దా లేదనే డౌట్ ఉంది. అలానే ముందస్తు బెయిల్ ఇస్తారా ఎవరు అనేది డౌట్ ఉంది. ఫైనల్గా అయితే అల్లు అర్జున్కి అయితే ఒక పెద్ద ఊరట అయితే వచ్చింది. అల్లు అర్జున్ గారికి అయితే బెయిల్ అయితే వచ్చిందండి. ఆ, అందరూ చాలా హ్యాపీగా ఉంటారు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కావచ్చు. ఎందుకంటే ఇది అనైతికమని నాకు కూడా అనిపించింది. ఇంత అంత అంత ఫాస్ట్ ఫాస్ట్గా అంత అడవుడిగా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది మనకు ముందు ముందు రోజుల్లో తెలుస్తుంది. ఆ, ఎందుకంటే ఆ చాలా విషయాలు కూడా చెప్పడం చూసాం. సల్మాన్ కేసు విషయం రిఫరెన్స్గా చెప్పడం చూసాం. అలానే పుష్కరాల టైంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఆ, జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, అన్నిటి గురించి రిఫరెన్స్ తీసుకొని అక్క- అప్పుడున్న ఇప్పుడు లాయర్ అయితే చెప్పడం చూసాం జడ్జి గారికి అయితే. ఫైనల్గా విన్న తర్వాత జడ్జిమెంట్ అయితే బెయిల్ అయితే మంజూరు చేసింది అల్లు అర్జున్ గారికి అయితే. ఒక మంచి ఊరట అయితే కలిగింది అల్లు అర్జున్కి. చూద్దాం మరి నెక్స్ట్ ఇంకా ప్రొసీజర్స్ ఏం జరుగుతాయో చూద్దాం ఈ కేసు గురించి.